ఎట్లాంటి ఇగోకి పోవసరం లేదు మనిషి జీవితమే ఈగోల మయం ఎలాంటి ఇగోలు పోవాల్సిన లేదు మీరు పాత్ర ఇచ్చి చూడండి ఏ దే భారతదేశంలో ఏ నటుడికి తగ్గకుండా పనిచేసే ఆర్టిస్టులు ఇక్కడ ఉన్నారు బయట భాషల్లో వాళ్ళు బాగా చేయరని కాదు వాళ్ళు మంచి ఆర్టిస్టులు కాబట్టే మన వాళ్ళు పెట్టుకుంటున్నారు నేను ఎవరిని కూడా ఇక్కడ భాషా భేదాలు లేవు కానీ ఇక్కడ బోల్డ్ టాలెంట్ ఉందండి చాలా కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పల టాలెంట్ ఉంది నందు కానివ్వండి మా తమ్ముడు చింపి చాట చేశాడు సినిమాని అలాగే రవికృష్ణ మనిక మనికా మణిక మీ ఇద్దరు పేరు తలకాయ నొప్పి నాకు ఈ సినిమాకి మోనికా మనిక మోనికా రాబిన్ సింగు రాబిన్ హుడ్ లాగా ఆ అమ్మాయి ఒక్క షార్ట్ మీ జీవితాంతం మర్చిపోలేదండి ఆ అమ్మాయి చేసిన ఒక షార్ట్ అయ్యి బాబు అసలు మామూలుగా ఉండదు అలాగే ఇంకా చాలా ఉన్నాయండి చాలా చెప్పుకోవాలి సినిమాలో అందరూ బాగా చేశారు నేను ఎలా చేశాను అనేది మీరు అందరు రేపు సినిమా చూసి చెప్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ పేరు పేరుని ఇంకెవరిన మర్చిపోయానా ఇంకెవరిని మర్చిపోలేదు అమ్మాయి అమ్మాయి ఇంకా సింగర్గా మిగలదు యాక్టరే ఖచ్చితంగా యాక్టరే ప్రతి ఒక్క పాత్ర ప్రతి ఒక్క ఈ సినిమాలో ఒక్క పాత్ర కూడా వేస్ట్ పాత్ర అనేది ఉండదు అంటే గ్రూపులో ఏదో పెట్టారు ఫ్రెండ్స్ ఉండాలి కాబట్టి ఫ్రెండ్స్ పెట్టాను సత్యన్నాను ఇంకో క్యారెక్టర్ ఉంటుంది టీ మ్యాన్ టీమ్యాన్ ప్రతి ఒక్క పాత్ర ఇప్పుడు ఎందుకు లేమ్మా అవన్నీ అందరూ బాగా చేశారు గట్టిగా దండోర వినపడుతుంది దేశమంతా రాష్ట్రం అంతా ప్రపంచం అంతా వినపడుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన బెన్ని గారికి అలాగే డైరెక్టర్ గారికి ప్రతి ఒక్కళ్ళకి అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఈ స్టేజ్కి ఒక గ్లామర్ తీసుకొచ్చిన నా నా సోల్ తమ్ముడు అనిల్ థ్యాంక్ యూ అబ్బాయి అని పిలుచుకుంటా నేను మా పిల్లల్ని కూడా అబ్బాయి అని ఎరా అని పిలుచుకుంటాను కానీ అబ్బాయి అని పిలుచుకుంటాను నేను సో తను రావటం నిజంగా చాలా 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 కళొచ్చింది స్టేజ్కి థ్యాంక్ యూ సో మచ్ అనిల్ థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ కాసర్ల శ్యామ్ గారు వా అమ్మ ఇతను మళ్ళీ నేషనల్ అవార్డు కొడతాడు గ్యారంటీ డౌటే లేదు ఏం డౌట్ లేదయ్యా రెండు వందల పర్సెంట్ ఈ దీనికి నేషనల్ అవార్డు రాకపోతే ప్రజలు తిట్టుకుంటారు అది వాళ్ళకే వదిలేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి లవ్ యూ ఆల్ ఈ అమ్మాయి గురించి కూడా చెప్పాలిగా మళ్ళీ లాస్ట్లో లేనిపోయింది డబ్బులు ఇచ్చినా చెప్పాలి తప్పదు మాకు చెప్పినట్టే చాలా బాగుందమ్మా చాలా బాగా చేస్తున్నావు ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏం హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదమ్మా అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దరిద్రం ముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాలా ఇంతవరకు ఉంటే పర్లా అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు అంతా బయలుదేరుతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చేరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్